నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో నిజంగా అసలు చాలామంది నాతో మాట్లాడిన మాట ఏంటంటే ఇద్దరు పిల్లల నిబంధన అనేది ఎత్తివేయాలనేది ఒక అంశం అయితే తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యం నాతో కూడా చాలామంది మిత్రులు చెప్తున్న నేపథ్యం చూసిన. అయితే నాతోని చాలామంది డిస్కషన్ చేసిర్రు, అన్న దీని గురించి ఒకసారి మాట్లాడండి, ఈ ఇద్దరు పిల్లల నిబంధన అనేది అసలు ఎవరికి అక్కడికి రాని ముచ్చట, ఇది అనవసరంగా దీన్ని నిజంగా ఒక కట్టడి, అంటే ఇద్దరు పిల్లలు ఉండాలి, ఇద్దరు పిల్లలు ఉంటేనే ఈ స్థానిక ఎన్నికలలో అర్హులు అనే విధానాన్ని ఇది ఎత్తివేయాలనే నిబంధనను ఇది ఎత్తివేయాలి అనే ఈ నిబంధన తీసివేయాలని చాలామంది ఇదివరకు కూడా మిత్రులు మాట్లాడినారు. వాళ్ళ కోసం ఒకటి ఈరోజు teenmar mallanna పర్టికులర్గా ఇదివరకు కూడా మంత్రి సీతక్క గారు కూడా ఒకసారి మల్లన్న మాట్లాడినప్పుడు కూడా ఇద్దరు పిల్లల నిబంధన అనేది ఎత్తివేస్తున్నామని ఒకసారి చెప్పింది. కానీ ఇంకా దీన్ని మరి జీవో తీసుకురాకుండా, అంటే దీన్ని ఎత్తేస్తున్నామని చెప్పకుండా, అధికారిక ప్రకటన చేయకుండా దీన్ని లేట్ చేస్తూ ఉన్నారు. చాలామంది ఆశావాహులు ఉన్నారు. ఎందుకంటే సర్పంచ్కి పోటీ చేయాలను, లేకపోతే ఎంపీటీసీకి పోటీ చేయాలను, జెడ్పీటీసీకి పోటీ చేయాలను, ఆ ఆశావాహులు స్థానిక ఎన్నికలలో పోటీ చేసి మా సత్తా ఏందో చూపించుకోవాలనే ఆశతోని చాలామంది ఉన్నారు. ఒకవైపు ఇద్దరు పిల్లల నిబంధన కొంత కట్టడి చేస్తూ ఉంటే, మరోవైపు డీలిమిటేషన్. నిజంగా ఇద్దరు పిల్లల నిబంధన అనేది ఎక్కడ దెబ్బ కొడుతుంది? మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్న లెక్క ప్రకారం డీలిమిటేషన్ తీసుకొస్తే మనం ఇద్దరు పిల్లల నిబంధన పెట్టుకొని మనం పిల్లలను కట్టడి చేసుకొని మనం సంతానం ఎక్కువ కనకుండా మన జనాభాను తగ్గించుకునే ప్రయత్నం, జనాభా తగ్గింది. అటు ఆ రాష్ట్రాలలో, మన తెలుగు రాష్ట్రాలలో కాకుండా బీహార్ ఇటు ఆ ఇద్దరు పిల్లల నిబంధన లేకుండా వాళ్ళు ఇష్టానుసారం పిల్లలు కానీ వాళ్ళ జనాభాను పెంచుకున్నారు. డీలిమిటేషన్ ప్రకారం నిజంగా డీలిమిటేషన్ అయితే ఇట్లా ఎంపీ పదవులు, పార్లమెంటు స్థానాలు మాకు తగ్గే అవకాశం ఉన్నదని చెప్తున్న రేవంత్ రెడ్డి మరి తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు పిల్లల నిబంధన ఎందుకు ఎత్తివేస్తలేరు? ఇద్దరు పిల్లల నిబంధన అనేది ఎత్తివేస్తే అందరికీ లాభమే కదా, నష్టమైతే ఏం లేదు కదా. ఇప్పుడు ఇద్దరు కంటే ఎక్కువ కనాలనే మీరు చెప్తున్నారు క్లియర్గా. అంటే డీలిమిటేషన్ ప్రకారం ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ ఉండాలి, అంటే ఇద్దరు పిల్లల్ని మేము కట్టడి చేసుకున్నాం, ఇద్దరు పిల్లల నిబంధన మేము పాటించి దాన్ని కట్టడి చేయడం వల్ల మా జనాభా తగ్గిందని మీరు చెప్తున్న నేపథ్యంలో మరి అలాంటప్పుడు ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేస్తే నష్టమేం లేదు కదా, లాభమేమో ఉన్నది కదా, ఎందరు పిల్లలైనా కనొచ్చని మీరు క్లియర్గా ఇంకా ఎక్కువ మందిని కనాలన్నట్టుగా మీరు ఇంటిస్తా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో చర్చ ఒక పెద్ద చర్చ నడుస్తూ ఉన్నది. చాలామంది ఆశావాహులు కూడా అరే మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మేము ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉంటే మాకు మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి స్థానిక ఎన్నికల్లో కొంచెం నిరాశ కలిగిస్తూ ఉన్నారు. చాలామంది కొన్ని డబ్బులు పెట్టుకుని కూడా ఇప్పటికి ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఇద్దరు పిల్లల నిబంధన తీసేస్తే తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్కో ఎంపీటీస్కో జెడ్పీటీస్కో అని పోటీ చేయాలని ఆశ కొద్ది ఎదురు చూస్తున్న నేపథ్యం చూసినాం. అయితే ఈరోజు మండలిలో teenmar mallanna ఈ అంశాన్ని లేవనెత్తే ప్రయత్నం చేసిండు, ఈ అంశాన్ని కడాఖండిగా మాట్లాడిండు, రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళిండు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఓ పక్క సీరియస్గా బీసీ 42% రిజర్వేషన్ గురించి, ఓ పక్క ఇద్దరు పిల్లల నిబంధన గురించి, గ్రామస్థాయి గ్రామ పంచాయతీ ఎన్నికల గురించి మాట్లాడుతూ ఉంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఏం పట్టనట్టు, వాళ్ళకి అసలు సంబంధమే లేనట్టుగా సప్పట్లు కొట్టుకుంటా హేళన చేసే ప్రయత్నం చేసిర్రు సభలో. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, ఆ వీడియో కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా, ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేయాలని ఎందరు అనుకుంటున్నారు మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు ఇద్దరు పిల్లల నిబంధన ఉంటే లాభమా లేకపోతే లాభమా అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకసారి చూద్దాం, ఒకసారి వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. ఇద్దరు పిల్లల నిబంధన ఉంటే ఎవరికి నష్టం, ఎవరికి లాభం?
ఇద్దరు పిల్లల నిబంధన ఏదైతే పెట్టుకున్నామో సార్, కేవలం మన రాష్ట్రం పెండింగ్ లో ఉంది. దయచేసి తమరి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ ద్వారా కన్సిడర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్.
The question is that
వాళ్ళకేం లేదు బీసీల విషయంలో సార్, కొద్దిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీని, అన్న ఇది మనది, మా బీసీలకు సంబంధించినటువంటి అంశం, మీరు దయచేసి ఒక్కరు ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయమనండి అన్న. ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడానికి మీరు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతాం. ఆ ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయమని డిమాండ్ చేయండి అన్న, డిమాండ్ చేయండి అన్న. రాష్ట్ర ప్రభుత్వం ఇది ఎత్తేయమని డిమాండ్ చేయండి అన్న. సార్, లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి, ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయాలి సార్. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అవకాశాలు పెరుగుతాయి తమ ద్వారా తెలియజేస్తా ఉన్నాను సార్. Thank you.
ఇది నిజంగా ఒక గోస గోస ఇద్దరు పిల్లల నిబంధనలు ఎత్తేనన్నా ఇది మన వర్గాలకు సంబంధించిందన్నా, మన బీసీ ఎస్సీ ఎస్టీలు నష్టపోతారన్నా, దీనివల్ల ఈ లాభపడతారన్న, ఎంతో కొంత ఇద్దరు పిల్లల నిబంధన తీసేస్తే లాభపడతారన్నా, మనకు సంబంధించిన మన వర్గాలకు సంబంధించిందన్న అన్నా కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు హేళనగా సప్పట్లు కొడతా ఉన్నారు సభలో. అంటే మీకు ప్రజల సమస్యలపైన, ప్రజల ఏది స్థానిక ఎన్నికలపైన ఎంత చిత్తశుద్ధి ఉన్నది, మీ పార్టీని కాపాడుకునేందుకు, మీ పార్టీ ఆనవాళ్ళు కాపాడుకునేందుకు మీ స్థానిక ఎన్నికలే బార్డర్ కాబట్టి ఈ బార్డర్లో ఎంపీ ఎలక్షన్లో మీ పతనం అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ ఖతం చేసారు. ఎందుకంటే ఒక్క ఎంపీ స్థానం చెప్పుకుంటానికి కూడా ఒక్క ఎంపీ స్థానం గెలవలేదు మనం. అలాంటప్పుడు స్థానిక ఎన్నికలలో మీ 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 ఉనికిని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నియోజకవర్గ స్థాయిలో కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారని చూస్తూ ఉన్నాం మనం. కార్యకర్తలు రెచ్చగొట్టడం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ కనుమరుగయ్యే రోజులు దగ్గర పడ్డాయని అనిపిస్తూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఇక శాశ్వతంగా ఇట్లా కళ్ళు నెత్తికి ఇంకా కూడా ఒక పక్క అన్న మన వర్గాలకు సంబంధించిందన్న, అన్న ఇది మన వర్గాలు బాగుపడతాయన్న, బీసీలకు సంబంధించిన అంశం అన్న అని మాట్లాడుతున్నా, గోసగోసలో మాట్లాడుతున్న teenmar mallanna మాటలు వినకుండా, కనీసం దాని గురించి ఆ చర్చ పెట్టకుండా మండలిలో మీరు ఏం పనికి పేరు అసలు నాకు అర్థం కాదు. కానీ దేనికోసం పేరు సపోర్ట్ కోసి కొట్టి కేసీఆర్ మీరు అసెంబ్లీలో ఉన్నా గంతే, మండలిలో ఉన్నా గంతే. అసలు కేసీఆర్ అంటే అసెంబ్లీ మండలి అంటే ఏం మీ నాయకులకు జిందాబాలు కొట్టడానికి, లేకపోతే మీకు జేజేలు పలకడానికి, జోకడానికి అనుకుంటున్నారు? ప్రజల సమస్యల గురించి మాట్లాడడానికి పోవాలి మండలి కానీ అసెంబ్లీ కానీ. దేనికోసం పేరు మీరు? ఓ పక్క సీరియస్గా స్థానిక ఎన్నికలు వస్తూ ఉన్నాయి, జడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్లు కానీ ఇద్దరు పిల్లల నిబంధన ఇస్తే చాలామంది ఆశావాహులకు నిజంగా ఒక ప్రాణం పోసినట్టు అవుతుందని ఒక విధంగా మాట్లాడుతూ ఉంటే దాన్ని హేళనగా చేస్తూ చప్పట్లు కొడుతూ సంబంధం లేకుండా మనకేదో అదేదో బయట ప్రపంచం బయట రాష్ట్రానికి సంబంధించిన అంశం అన్నట్టుగా చప్పట్లు కొడుతూ హేళన చేస్తూ మాట్లాడుతూ ఉన్న బీఆర్ఎస్ నాయకులకు తగిన బుద్ధి చెప్తారు. 100కు 100% స్థానిక ఎన్నికలలో మీ బుద్ధి చెప్తారు. దయచేసి మిత్రులారా, teenmar mallanna మాట్లాడిన మాటల్లో నిజం ఉందా లేదా అనేది ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఎందుకంటే స్థానిక ఎన్నికలలో బీసీ రిజర్వేషన్ ఎంత ముఖ్యమో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేస్తే కూడా అంతే లాభం ఉంటుంది.
దయచేసి ఇద్దరు పిల్లల నిబంధన అనేది ఎత్తివేయాలన్నా ఉంచాలనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.